కళాకారులకు, కళాభిమానులకు, కళా పోషకులకు నా నమస్కారాలు. డాక్టర్ jonnalagadda jaganmohanrao గారు వాళ్ళ పెద్దలు, వాళ్ళ తండ్రి గారు, వారు శ్రీ ramakrishna natyamandali సేవా సంస్థ స్థాపించి దాదాపుగా యాభై సంవత్సరాలు దాటింది. యాభై సంవత్సరాల ఉత్సవాలు కూడా చేశారు. అందులో మాకు కూడా ఒక అవకాశం ఇచ్చి వారి దగ్గర కూడా ఒక మేము కూడా ఒక వే- natakam వేశాము. తర్వాత వారు ఎంతోమంది కళాకారులకు, సీనియర్ కళాకారులకు ఎంతోమందికి వారు సేవలు చేస్తున్నారు. యాభై సంవత్సరాల నుంచి ఒక నాటకాన్ని నడి- నడిపించడం అంటే చాలా కష్టమైన విషయం. ఈ నాటక రంగంలో డబ్బులు ఖర్చు అవుతాయి కానీ ఆదాయం అనేది ఏముండదు. కాబట్టి ఖర్చు పెట్టుకోవాలి. ప్రతి నాటకానికి తన స్వయం తన స్వయం కృషి, తన కష్టార్జితమే పెట్టాలి. ఈ గవర్నమెంట్ నుంచి సంస్థ వస్తుందంటారు కానీ ఎంతవరకు వస్తుందో నాకైతే తెలియదు. కానీ ప్రతి నాటకంలో కళాకారులకు, మేకప్ ఆర్టిస్టులకు, వచ్చిన ఆర్టిస్టులకు, ఇంకోటి ముఖ్యంగా వాళ్ళు దూర ప్రాంతం నుంచి, విజయవాడ ప్రాంతం నుంచి కూడా కళాకారులు సీనియర్ని పిలిపించి వాళ్ళ ఇంట్లోనే వాళ్ళు ఉంచుకొని, వాళ్ళ మేడం వాళ్ళే స్వయంగా వాళ్ళే ఇంట్లోనే భోజనాలు పెట్టి పోషించడం అంటే కళారంగంలో చాలా అరుదు. ఎందుకంటే నాటకాలు వచ్చి అంటేనే ఈ మధ్యకాలంలో కొంతమంది విసుక్కుంటున్నారు. అటువంటి కుటుంబం కుటుంబం వాళ్ళందరూ కలిసి కూడా నాటక రంగాన్ని ప్రోత్సహిస్తున్నారంటే చాలా గొప్ప విషయము. యాభై సంవత్సరాల వసంతాలు పూర్తి చేసుకున్నారు. ఈ నాటక ఉత్సవాలు యాభై సంవత్సరాలు కాదు, వంద సంవత్సరాలు కూడా ఇవాళ కుటుంబీకులు కొనసాగిస్తారని నేను ఆశిస్తున్నాను, సాధిస్తారు కూడా. ఇటీవల ఇది ఇదివరకే వాళ్ళ మనవడు కలిశాడు, అమెరికా మనవడు, వాళ్ళ పెద్దబ్బాయి కుమారుడు. భగవద్గీత గోల్డ్ మెడల్ వచ్చిందని ఇందాక చెప్పాడు చిన్న బాబు. మరి వాళ్ళు అమెరికాలో ఉన్నా కూడా మన తెలుగు భాషను, మన సాంప్రదాయము పాటిస్తూ కాపాడుతున్నారంటే ఇంకా మనకి ఇంతకంటే ఇంకేం కావాలి? చాలా సంతోషం, ధన్యవాదాలు. శ్రీ jonnalagadda jaganmohanrao గారికి, వారి అబ్బాయి sravan గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. నమస్తే.